చాలా హ్యాపీగా ఉంది.
కాంచీపురం, కాంచీపురం.
కంచీపురం వరమహాలక్ష్మి అక్కడి నుంచి. దాని మీద ఉంది అయ్యో, నేను అదే చదివాను.
అలసిపోయింది.
ఇంకా ప్యాకింగ్ ఉందియా?
ఓ అమ్మ.
అక్క, ఇంత packing, my God. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉదయాన్నే హడావడి హడావడి హడావడితోనే మా పనులు స్టార్ట్ అయినాయి. చూద్దాం, మా ఆయన ఉదయం నుంచి చాలా పనులు చేస్తున్నాడు. మేము ఒక దగ్గరికి వెళ్ళాలి, టైం అయిపోతుంది అన్నా సరే పోదాం ముందు ఈ పని అయ్యని అన్నట్టుగా పని చేస్తా ఉన్నాడు. చూసేద్దాం మా ఆయన ఏం పని చేస్తున్నాడు. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యింది. బిట్లు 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 బిట్లు. ఏవ్, పాపం చెమటలు పట్టేస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న తెప్పగట్టిన వీడియో మన ఛానల్లో పెట్టున్నామండి, ఫిషింగ్ ఛానల్లో చూడండి ఎలా కట్టామనేది. ఇప్పుడైతే బౌండ్లు తయారు చేయడానికి ఉక్కులు అంటారు ఇట్లనే, తలుపులు.
బోన్లకి తలుపులు.
తలుపులు, రెప్పలు రెప్పలు.
ఏంది కొద్ది కొద్దిగా దూర దూరంగా ఉన్నావా?
అంటే చిన్న బౌండ్లు అవి.
ఆహా. మామూలుగా అయితే చెక్క మీద కదా చేస్తావు. ఇదిగో ఈ చెక్క. మామూలుగా అయితే ఈ చెక్క మీద మా ఆయన అల్లేది అట్లనే. ఎందుకనో మరి ఇట్లా చేస్తున్నా నాకు తెలీదు. మా ఆయన చేసే పనులన్నీ కొన్ని కొన్ని ఆలోచింపదగ్గట్టే ఉంటాయి కొన్ని కొన్ని. కానీ నేను ఏంటంటే ఆయన ఏది చేసినా మా మంచికే మన మంచికే కదండి, నేను అట్లా ఎక్కువ పట్టించుకోను. కానీ హెల్ప్ చేస్తూ ఉంటే పక్క నుండి అంతే.
త్వరగా పని అవ్వాలి. హాయ్ అండి, న్యూఇయర్ షాపింగ్ చేయడానికి అయితే టౌన్కి అయితే వెళ్తున్నాము.
సంతోషం. మా పిల్లలకి బట్టలు తేవడానికి, మా ఆయనకి మా పిల్లలకి ఇద్దరికి.
నాకెందుకు అది?
బా నువ్వు ఉండు అయ్యా.
అంతా మందులు వచ్చేస్తుందా? ఫస్ట్గా అయితే ఎంజీ మాల్ కాడ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కృప ఫోటోలు తీయమంటుంది. MG mall.
హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఆయన, మా ఫ్రెండ్, ఫ్రెండ్ కాదు నాకు వదిన వద్ద వరుసకి తప్ప ఫ్రెండ్స్ లాగే ఉంటాము. షాపింగ్కి వచ్చాము. రోజు ఫస్ట్ ఎంజీ మాల్కి అయితే వచ్చాము. దీంట్లో ఏం తీసుకోము, ఓన్లీ చూడటానికి వచ్చాము. మా ఫ్రెండ్కి చూపించడానికి వచ్చాము. అది మేము సీనియర్లు అని కాదండి, 2-3 సార్లు వచ్చినాము, అవగాహనతో తిరిగేసి వెళ్తాం.
ఇప్పుడు అసలు సవాలండి.
పని కాదు.
ఎక్కువ సుబ్బు, ఇద్దరు వెళ్ళిపోండి ఒకసారిగా. పడవలే, కృప ఉంటుంది తోడు.
ఒక మెట్టు మీద పెట్టి అదే భయపడి నన్ను భయపెట్టేస్తున్నా. నేను
పాండి.
మా నెల్లూరు చాలా పెద్దది, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి.
నెల్లూరు టౌన్ చాలా పెద్దది. ఫ్రెండ్స్, ఇప్పుడు కృప ఇక్కడికి వచ్చి ఐస్ క్రీమ్ తినడానికి వచ్చింది ఎంజీ మాల్కి.
ఐస్ క్రీమ్ తప్ప ఇంకేం కొనలేము కదా, బాగుంటుంది.
ఎలా ఉంది కృప, ఎలా ఉంది ఐస్ క్రీమ్?
బాగుంది. నేను ముందు తినేసాను, ఇద్దరు లాస్ట్ నేను తినేసా ముందు. బాగుంది.
ఎతికి ఎతికి ఈ షాప్ని చాలాసేపు ఇక్కడికైతే వచ్చేసాము, కనుక్కునేసాము. మా ఆయన లోపలికి వెళ్ళున్నారు.
ఇక్కడి నుంచి పంపిస్తారు.
ఇంటికైతే బయలుదేరేస్తాం.
ఫ్రెండ్స్, వచ్చి చాలా లేట్ అయిపోయింది టౌన్లోకి వచ్చి. ఇది కృప కోసం స్పెషల్ వైజాగ్ నుంచి వచ్చిన పార్సిల్ అనమాట. కృపాకి మాత్రమే. అసలు ఏముందనేది అందులో చూద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత.
ఇంటికి వెళ్ళాక చూడాలి ఏముంటది తెలుసు, కానీ ఎలా ఉంటుందని తెలియదు.
టౌన్ అంతా తిరిగి కొన్న దానికంటే దీని ఇప్పుడు ఇలా వచ్చింది చూడాలని ఎక్కువ ఆతృత.
ఎక్కువ అదంటే మనం టౌన్ అంటే అది చూసి తీసుకుంటాం, ఇది చూడలేదు కదా, అందుకే ఆపాను. ఇంటికి పోదాం.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అసలు టౌన్లో ఏమేమి కొన్నాము అనేది చూసేద్దాం.
ఎక్కువగా మా ఆయన తీసుకో అయినా కూడా తీసుకోలేదు బట్టలు. ప్యాంట్లు తీసేసుకుని మొన్న తీసేసుకున్నాడు కదా, షర్ట్లు తీసుకో అంటే తీసుకోలేదు. పిల్లలకి మాత్రమే షాపింగ్ చేసాము. క్రిస్మస్కి తీసేయలేదు, చాలా బాధపడ్డాము క్రిస్మస్కి మంచిగా తీసేయలేకపోయామని.
అవును, ఒక్క జత, కేవలం ఒక్క జత మాత్రమే తీసామండి క్రిస్మస్కి మా పిల్లలకి.
ఒక జత
ఈసారి అట్ట కాదు, ఎగిరి గంతేస్తారు అంతే.
చూసారు, చూసారు, చూసి అబ్బా ఇంక నా సంతోషం కాదు మామూలుగా లేదు, పండగంతా అప్పుడే.
చూసారా? ఆహా,
ఈ
ఒకసారి మా పిల్లల కోసం తెచ్చిన బట్టలు అనేది చూసేద్దామండి.
చూసేద్దాం.
అసలు ఇది ఏం పార్సల్ అనుకుంటున్నారా?
ఈ పార్సల్
ఇది కృపాకి, కృప స్పెషల్ అనమాట. కృపాకి స్పెషల్గా వైజాగ్ నుంచి వచ్చిందండి ఈ పార్సల్.
చూసేద్దాం, ఈ పార్సల్ ఏముందనేది.
ముందే పార్సల్ చూద్దాం, ముందు బట్టలు చూపియా, లాస్ట్ ఫైనల్.
బట్టలు చూపిద్దామా? సరే సరే, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు
దాన్ని తిరగదిప్పు, డీటెయిల్స్ ఉందా తిరగదిప్పు. అది
అంత షాపింగ్ చేసుకుని వచ్చేసిన తర్వాత వస్తా వస్తా తెచ్చాము. ముందు తిరిగిన బట్టలు చూపిస్తామండి, మా పిల్లల బట్టలు ఎలాగున్నాయి.
చాలా మంది మన సబ్స్క్రైబర్ని వీడియో చేద్దామంటే చాలా మంది కనిపించారు, పలకరించారు.
చాలా
కొంతమంది పలకరియడానికి మొహమాట పడ్డారు. అయినా చాలా సంతోషం అండి మమ్మల్ని గుర్తుపట్టారంటే హ్యాపీ.
పర్వాలేదు, సంతోషం అనిపించింది. చూడియా, చిన్న బాబు షర్ట్ ఇది.
కాదు కాదు, పెద్ద బాబు చూడాడు, సైజు ఉంటుంది. అంటే జేసీ మాలే కాకుండా మేము చాలా దగ్గర షాపింగ్ చేసామండి.
చూసాము ముందు
అక్కడక్కడక్కడక్కడ కొన్నాం అనమాట. ఇవన్నీ ఒక్క చోట కొన్నట్టే కాదు.
పెద్ద బాబు ప్యాంటు.
లాస్ట్కి చెన్నై సూపర్ బజార్ దగ్గరికి కూడా వెళ్ళాం, కానీ ఏం కొనలేదు. అక్కడ తిరిగామన్నమాట. ఇదిగో పెద్ద బాబు ప్యాంటు చూడండి.
ప్యాంటు వాళ్ళకి ఇలాంటివి ఎప్పుడు వేయలే, చైను
అమ్మో, చైన్ ఇదా, బంగారు చైనా? ప్యాంటు కొంటే బంగారు చైన్ ఫ్రీ గోల్డ్.
చూపించేసి మా పెద్ద బాబు ప్యాంటు అన్ని షర్ట్ల మీదకి మ్యాచింగ్ అయిపోద్దని.
చూడండి వాడు బట్టలు చూస్తుంటే అంటే అప్పుడప్పుడు పెద్ద పెద్ద బట్టలు కొనేస్తా ఉన్నాం. పెద్ద ప్యాంట్ అయినట్టుంది అది.
సరిపోదు, ఎదిగేవాడే కదా.
ఇది ఒక మోడల్.
ఇది ఒక మోడలు. దీనికి చైన్ వచ్చింది. ఈ చైన్ లేని చూడలే వాళ్ళు, ఓన్లీ సంచులు మాత్రం చూసారు. లోపల ఏం బట్టలు నేను ఏం చూడలేదు. చాలా సంతోషపడ్డారు, మా అమ్మ వాళ్ళు మంచి తెచ్చుంటారు అని. ఇది పెద్ద బాబు ప్యాంటు, రెండు ప్యాంట్లు పెద్ద బాబుకి.
రెండు ప్యాంట్లు అంతే కదా. షర్టు
ఇది పెద్ద బాబు షర్టు.
అంటే ఈ టైపు బట్టలు ఎప్పుడు మా పిల్లలకే తేలేదండి.
ఈ టైపు
అంటే ఈ టైపు ఈ మోడల్ గట్ట మా వాళ్ళకంతా సాధారణ తెస్తాం మేము.
ఇలాగా
ఈసారి కొంచెం డిఫరెన్స్గా తెచ్చాం.
ఈ షర్టు చిన్న అంటే ఏదో ఎక్కడ చిన్న షాప్లలో తెచ్చాము.
చిన్న షాప్లలో తెచ్చాం, షాప్లలో తెచ్చామండి.
ఇది మాత్రం అదే
లేదు లేదు, ఇది కూడా షాపులలోనే.
షాప్లలోనా.
షాప్లో పెద్ద బాబుది ఇది. ఇది కూడా షాపులలోనే తెచ్చింది.
చూడండి బాగా, నాకు బాగా నచ్చాయి మా పెద్ద బాబు షర్ట్లు. అయిపోయిందియా?
పక్కన పెట్టి ఇది కూడా, ఇది జీపీవా?
చిన్న బాబుది ఇదే, పెద్ద బాబుది ఇదే.
పెద్ద బాబుది.
ఇది మొత్తమా 1 2 3 షర్ట్లు.
ఎన్నా మొత్తమా? 3.
మా ఆయన ఇదే ఎట్ట చూసాడంటే ఇది లోపల ఉన్నాయంట బటన్స్, నేను అవి చూడలే ముందు, మోడల్గా ఉంటుందా అని.
కొంచెం మోడల్గా ఉంటుంది కదా, ఎప్పుడూ ఒకేలా కొంటాం కదా వాళ్ళకి, అందుకని కొంచెం మార్చాం.
అందుకని మా పెద్ద బాబు గుడ్లు జనవరికి ఇంకా ఎక్కడికైనా చిన్న చిన్న ఊర్లకి ఊరు ప్రయాణాలకు చేస్తాం కదా, అప్పటికి హ్యాపీ ఫుల్ మా పెద్ద బాబు కోసం తీసుకున్న బట్టలు. మా చిన్న బాబు అసలుకి మా చిన్న
చిన్నోడికి అన్నీ జేసీ మాల్లటే.
అవును 1 బై 1 కొన్నాం
ఒకటి కొన్నాము, ఒకటే మ్యాచింగ్ కొన్నాం అంతే.
మ్యాచింగ్, అన్నదమ్ములు ఒకేలాగా ఉండాలని.
ఇది ఫ్రెండ్స్ చెప్పడం మర్చిపోయాము. ఫస్ట్ ఎంజీ మాల్కి వెళ్ళాము, అక్కడ పనిచేసే వాళ్ళు మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. తర్వాత ఈ జేసీ మాల్కి వెళ్ళాము, అక్కడైతే చాలా మంది అండి బట్టలు కొనే వాళ్ళు ఉన్నారు, అక్కడ పనిచేసే వాళ్ళు ఉన్నారు.
ఇక్కడ
Full happy.
మా చిన్న బాబు షర్టు
బాగుంది కృప,
బాగుందియా. మేము అనుకున్నాం, ఏమనుకున్నాం అంటే అక్కడ లైట్లు పెట్టేస్తుంటలా, లైట్లు పెట్టేస్తున్నారు, లైట్ల కింద ఇట్లా కనిపిస్తాయి ఏమో బట్టలు, బయటకు వెళ్ళి చూసిన తర్వాత ఏమన్నా కానీ డ్యామేజ్గా ఉంటాయేమో అనుకున్నాం. పర్వాలే, బయటకు వచ్చినా కానీ బాగానే ఉన్నాయి, బాగున్నాయి.
ఫుల్ హ్యాపీ, చాలా బాగుంది.
ఇది పెద్ద బాబు కానీ తీసాము,
ఇది పెద్ద బాబుకి అని తెచ్చాము. పెద్ద బాబుకి ఎవరికి పడితే వాళ్ళు వేసుకుంటారు.
చూద్దాం. చూడలే ఇంకా. పెద్ద బాబు కానీ తీసుకున్నాం ఈ షర్టు, ఎవరికి సరిపోతే వాళ్ళకి ఆఫర్ అది ఇద్దరికి.
చాలా బాగుంటాయి ఎక్కడికైనా పోయి వేసుకెళ్ళడానికి.
బాగున్నాయ్యా
మన పిల్లలకి అసలు ఇలాంటి గుడ్లు అసలు కొన్నాం మనం.
తీసి. అంటే చిన్న షాపులలో అంత మంచి ఇయ్యరు కదా మనకి. ఇది చిన్న బాబుకి షర్ట్ బాగుందా? మా ఆయనకి ఇలాంటి ఏదైనా మ్యాచింగ్ ఉండుంటే తీసుకోయా బాగుంటుంది, ముగ్గురు ఒకేలాగా ఉంటారు అనుకున్నాము. చాలా బాగున్న షర్ట్లు మాత్రం వెనకంజ ఏం లేవు.
నువ్వు
పండగ కదయా, ఒక్క షర్ట్ అన్న తీసుకోవద్దా నువ్వా?
ఇంక నేను తీసుకుంటే వాళ్ళకి ఇన్ని తీసుకోగలుగుతావా?
ఇది చిన్న బాబుకి ఇది కూడా
పర్లేదు కానీ ఇది బాగుందండి, నాకైతే నచ్చాయి. మరి మీకు ఎలా ఉందని కామెంట్ చేయండి.
ఓయా ఈ నీకు సరిపోతే అప్పుడు నువ్వు ఇట్లా ఏది వేసుకుంటావు?
వాళ్ళు నా అంత ఎదగని అప్పుడు వాళ్ళు కొనుక్కొచ్చినట్టు వేసేసుకుంటా.
ఇప్పుడు నీకు ఇలా ఇట్లలో సరిపోయే షర్ట్లు ఏవైనా ఉంటే అంటే చెప్తున్నా, నీకు ఏది నచ్చితే వేసుకుంటావు.
నాకా అన్నీ నచ్చాయి నాకు, ఎందుకంటే అన్నీ నేను ఇష్టపడి తీసుకెళ్ళటే కదా.
అన్నీ
ఇది ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే వైజాగ్ నుంచి అసలు ఏముందా పార్సల్ చూడాలని నాకైతే చాలా ఊరటగా ఉందండి.
పడిందమ్మా మ్యూజిక్.
కాపీరైట్ క్లెయిమ్ పడకుండా. కృప ఇన్ని బట్టలు చూసిందా?
చూద్దాం ఎన్ని బట్టలు చూసానా అన్నీ మనం చూసి నచ్చినట్టు తీసుకోలేదు, ఇది చూడకుండా వచ్చలే. అది కొంచెం కొంచెం ఎట్లాగుందని టెన్షన్, కొంచెం సంతోషం.
అందుకేగా నీ చేత ఓపెన్ చేపిస్తున్నది. జాగ్రత్త అమ్మాయి, ఏమైనా కట్ చేసేస్తాం లోపల ఉన్న వస్తువులు ఏమైనా.
ఏమే బా చూడు ఎంత ఫుల్ అసలుకి ఇలాగ ప్యాకింగ్ నేను ఎక్కడ చూడలే. చూడు ఎంత పర్ఫెక్ట్గా పంపించున్నారు. అమ్మో చాలా గట్టిగానే పంపించున్నారు ఈ ప్యాకింగ్ని. అసలు ఎట్ట కొయ్యాలో కూడా తెలియట్లేదా.
నువ్వంటే చించేస్తావని చించేస్తానండిందండి.
ఇది
కత్తిరి తీసుకో కృప అంటే లేదు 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 నేను చించేస్తానంది.
అవును, అంటే ఈ ప్యాకింగ్ వరకు తీసేస్తే వచ్చేస్తుంది అనుకున్నా. ఇప్పుడు ఆ ప్యాకింగ్ కూడా రావట్లే, ముడియం తీసేసి.
నువ్వు పైనే కట్ చేసి ఆ పైన నా కవర్ సీల్ చేసి అది అట్ట కట్ చేసుకుంటూ వచ్చి ముందు పైన
ఇది మన అడ్రస్
పక్కన అదే తిరగదిప్పు.
వెనక పెట్టేసి టెన్షన్ లేకుండా. అమ్మా
సాధించావు.
చదివించనియా, చాలా ఉంది ఇంకానా ఉండు కోది.
ఇంకా ఉంది
చాలా హ్యాపీగా ఉంది. అట్లేదు ఇప్పుడు దాకా అంత ఈజీగా వచ్చినట్టుంది. ఇదే రావట్లేదా? చేసింది
రావట్లేదా?
చేసింది. పట్టుకుంది చూడు. ఓయా మనకు చాలా పార్సిల్ వచ్చిల్లా. ఇట్ట ఎప్పుడైనా వచ్చిందా ఇంత స్ట్రాంగ్?
ఏది రాదు ఉండే ఏంది ఊరికి అప్పుడు చెప్పా.
పైన కవరే కాదు, మళ్ళీ కుట్టున్నారు ఊడిపోకుండా. ఇంక కింద కట్ చేస్తలా ఇప్పుడు వచ్చేస్తుంది ఊరినే. అయినా ఇది తీయాలి కూడా.
రిటర్న్ పంపించేద్దాం అయితే. ఆలోచిస్తుంటివే.
ఎట్ట తీయాలా అని ఉందియా.
ఈ పార్సల్ అయితే కృప తీయలేకపోతుందండి, అందుకని ఈ పార్సల్ మేము రిటర్న్ పంపించేస్తున్నాము.
ఇప్పుడు వచ్చేస్తుంది.
ఆహా, ఈసారి నేను కృప నేను పంపిస్తాను నీకు పార్సల్. దాన్ని ఓపెన్ చేయడానికి నెల పట్టాలి నీకు, కత్తులు కటార్లు తేవాలి నువ్వు.
నువ్వే పంపిస్తావు?
నేనే పంపిస్తా, లేదా తీసుకొస్తా, పోయి కొనుక్కొస్తా.
అటు సరే.
పార్సల్ మనకి వైజాగ్ నుంచి వచ్చిందండి. ఎవరు పంపించారు అనేది లాస్ట్లో చెప్తాం. కాంచీపురం, కంచీపురం,
కంచీపురం వరమహాలక్ష్మి అక్కడి నుంచి. దాని మీద ఉంది అయ్యో, నేను అదే చదివాను. ఈ ప్యాకింగ్ ఒక 20 నిమిషాలు
నాకు వీడియో మొత్తం ఈ ప్యాకింగ్ కూడా తీయటమే సరిపోయింది కృప.
చూడు అతుక్కుపోయింది.
కొలతలాగు
అవసరం లేదు, ఎందుకంటే అక్కడ అలాంటి అవసరం లేదు, ఉంటే లాగపోయినా.
అలసిపోయింది.
ఇంకా ప్యాకింగ్ ఉందియా?
ఓ అమ్మ,
అక్క ఇంత ప్యాకింగ్, my God. ఎక్కడ ఉంది ఇది? ఏడుంది ఇది లోపలిది.
ఆహా.
ఆహా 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 ఆహా, అదిగో ఇంకో పక్క తీయలేదే, వచ్చేసింది.
చీర. నాకైతే నేను డ్రెస్ ఏదని అనుకున్నా, చీర ఫిక్స్ అయిపోయింది. వైజాగ్ నుంచి వచ్చిన చీర. Open open open. నాకు చాలా సంతోషంగా ఉంది.
తీసేదా? తీసేదా వద్దా?
ఏదో నాకు వచ్చినట్టున్నాయి బట్టలు.
నువ్వే చూడు ముందా. నేనైతే చూడు.
కృప, దాంట్లో ఏం లేదు అసలు.
ఇటు చూడు.
అటు చూడు, నువ్వు చూడక్క.
నేను చూడ నాకు ధైర్యం చాలట్లా. ఎలాగంది ఏంది, అందుకే ముందు నీకే చూపించా.
చూడు, అసలు ఏం లేదు దాంట్లో.
ఓయమ్మా ఓయమ్మా, ఏంది అసలు నేనేనా కట్టుకునేదే శారీ? అంటే చూసేదానికి ధైర్యం చాలా నాకు. అంటే సంతోషం ఎట్లా ఏందనేది ముందు నీకు చూపించేస్తా, నువ్వు చూసి చెప్పేస్తావు కదా నాకని.
చాలా కష్టపడ్డావు కదా చించడానికి. వావ్,
బాగుంది. అనిపిస్తుందా?
ఏమో ఏమో.
అంటే ఇట్లా విడదీసి చూడొద్దా? అక్కలకి ఇద్దరికి చాలా thanks అండి. ఇద్దరు సిస్టర్స్ పంపించారు కలిపి,
ఒకరేమో అమెరికాలో ఉంటారు, ఒకరేమో వైజాగ్లో ఉన్నారు.
ఇద్దరు కలిసి పంపించారు.
చాలా
చాలా బాగుంది అక్క. వీడియో చూస్తున్నట్లు చాలా చూడండి ఎంత బాగుందో చీర.
వావ్.
నేను ఇలాంటి చీరలు కట్టుకుంటున్నాను, నాకు అసలు నేనేనా అనిపిస్తుంది నాకు, అంత బాగుంది చీర. మడతగానే ఎట్టా పెట్టున్నారు.
ఏంది ఎట్లాగుందియా? బాగుంది చీర. అసలుకి నేను చీర అని కాకుండా అంటే ఇద్దరు సిస్టర్లు వాళ్ళు, ఒకరు వైజాగ్, ఒకరేమంటే అమెరికాలో నుంచి వాళ్ళు ఇష్టపడి పంపించారని ఆ సంతోషంలోనే ఉన్నా నేను.
పగులైతే ఇంకా బాగా కనిపిస్తుంది. చాలా బాగుంది.
ఎక్కువగా ఉంది, మేము అనుకున్నంతకన్నా ఎక్కువే ఉంది చీర, అంత బాగుంది.
కానీ అసలు ప్యాకింగ్ చూడట్టు అంటే అప్పుడు ఎట్ట అది ఎట్టుందా మడత, కుచ్చులు కుచ్చులు కుచ్చది.
ఎట్టయా మడత చూడు, ఇదో ఇటు సైడు ఇటు సగం జారినట్టు కుచ్చు, అది ఇక్కడ కవర్ అయ్యింది. మామూలుగా ఇట్లా మడతేసి ఒకే ప్యాకింగ్ వస్తుంది శారీ, కానీ అట్లేదు.
చీర చూడు పైన.
ఓపెన్ చేస్తే మనం పెట్టలేము ఇంక ఈ మడతలు. అమ్మడమ్మడమ్మడమ్మడమ్మడను కిందికి పైకి కిందికి పైకి ఉన్నాయి. ఇదో ఇట్లాగా, ఇదిగో ఇట్లాగా, ఇట్లా ఇట్లాగా, ఇదో ఇలాగా, ఇదో ఇట్లా.
ఈ పక్క పెద్ద పట్టి. వావ్, లోపల భలే ఉంది కృప. అటు చూపిస్తే కదా నువ్వా.
అంటే ఓపెన్ చేస్తే అరే ఇదిగో
నెమళ్ళు
బాగుందండి, చాలా బాగుంది చీర.
బాగుంది,
కలరు ఎట్లా ఉంది, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు.
కానీ ఓపెన్ చేయలేదు కదా, ఒకేసారి కుట్టించిన తర్వాత చూద్దాం.
ఓపెన్ చేయలేదు, కుట్టేటప్పుడు తీసి చూస్తాను, ఎందుకంటే మళ్ళీ ఈ మడతలో పెట్టడం మా వల్ల కాదు, అంత బాగా పర్ఫెక్ట్ తీసి అంటే ఇంకా మడతలో గందరగోళం అయిపోద్ది అని తీయట్లేదు. చీర అయితే బాగుంది. ఈ చీర పంపించిన సిస్టర్స్ ఇద్దరు సిస్టర్స్ అండి, వాళ్ళకి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఎంతంటే వాళ్ళు మమ్మల్ని ప్రేమించి ఇట్లా పంపించడం అంటే అదే సంతోషం. వాళ్ళు ఎంత పంపించారు ఏమని కదని మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని మంచిగా అనుకుంటారు కదా, వాళ్ళ ఫ్యామిలీలో ఒకరు అనుకున్నారు, అందుకే మేము చాలా హ్యాపీగా ఉన్నాము, అదే సంతోషంగానే ఉంది. ఇలాగే ఏంటంటే మమ్మల్ని యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అంటే ఒక్కరు అని కాదండి, అందరూ మమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఇట్లా మా మీద అభిమానం ఉంచి ఇట్లా పంపించినందుకు చాలా హ్యాపీ అనిపించింది. <laughs> ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.